పల్నాడు జిల్లా నరసరావుపేట మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం 33 రోజులుగా ఆందోళన చేస్తున్నారు. కానీ అధికారుల నిర్లక్ష్య వైఖరిగాకి నిరసనగా మహాత్మా గాంధీ బొమ్మ వద్ద మోకాళ్లపై నిలుచుని నిరసన తెలుపుతున్న మున్సిపల్ కార్మికులు.
కార్మికులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. అవకాశాల కార్మికులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. అవకాశాల కార్మికులందరికీ ఉద్యోగాలు. పోరాడదాం, పోరాడదాం, అవకాశాల ఉద్యోగాలు వచ్చేంత వరకు. పోరాడదాం, పోరాడదాం, అవకాశాల ఉద్యోగాలు వచ్చేంత వరకు. ఏకనయ మా శ్రమను దోపిడీ, ఏకనయ మా శ్రమను దోపిడీ. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఈరోజు మరి ఈ యొక్క నరసరావుపేట మున్సిపాలిటీలో సమ్మె చేపట్టి 33వ రోజు జరిగింది. మరి 33 రోజుల నుంచి కానీ అనేక సార్లు మరి అధికారులకి మరి మాకు సమస్యల మీద మాకు వేతనాలు చాలట్లేదు, మరి న్యాయమైన వేతనాలు ఇవ్వమని అడుగుతుంటే మమ్మల్ని పట్టించుకోని పక్షాన, మాకు న్యాయం జరగని పక్షాన 33 రోజులు సమ్మె చేయడం జరిగింది. మరి ఎప్పటికైనా మేము అడిగేది న్యాయం, మా వైపున ఉన్నది న్యాయం, ఈ కార్మికులందరికీ న్యాయం చేయాలా అని ఒక ఆలోచనతో ఎవరైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారో వారు ఒకసారి ఆ బాధ ఆలోచించాలా. ఎందుకనంటే ఇవాళ సగటున ఒక కుటుంబం జీవించాలంటే ఈ రోజున ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి మరి 1,00,000 రూపాయలు కానీ 50,000 కానీ ఎంత వచ్చినా కానీ ఆ యొక్క పిల్లల్ని చదివించుకునే దానికి, అలాగనే వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులకి మరి అనారోగ్యం వస్తే చూపించుకునే దానికి ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి ఇవాళ సరిపోతాయి వచ్చే జీతం. మరి అలాగా రెండో కేటగిరీ ఉన్న వాళ్ళు ఆప్కాస్లో ఉన్న కార్మికులకి 21 వేతనం వస్తుంది. ఈ 21 వేతనం వచ్చే వేతనం వాళ్ళకి కానీ ఇంకా చాలా చాలా అరాకొర ఇబ్బందులతో బతుకుతున్నారు. మరి మూడో స్థానంలో ఉన్న ఈ కార్మికులకి మరి మేము ఇచ్చిందే మీరు తీసుకోవాలా, 6,000 7,000 వస్తాయి, మేము ఇచ్చిందే మీరు తీసుకోవాలన్నారు. ఎందుకని ఆప్కాసులో ఉన్నారు, ఆప్కాసులు ఉన్నా కానీ మీరు లేరు, మా ఓళ్ళు కాదు అని బయటికి నెట్టేస్తే మేము ఎలా బతకాలా? 6 సంవత్సరాల నుంచి ఈ మున్సిపాలిటీ నమ్ముకొని బతుకుతున్నాం. మరి మీకు ఇప్పటికైనా ఈ కార్మికుల కుటుంబాలకి న్యాయం చేయాలా? వాళ్ళు ఈ మున్సిపాలిటీ పట్టణ ప్రజల సేవలు అందిస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు న్యాయం చేయాలని ఒక్కసారి స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగనే మరి నరసరావుపేట మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఇంకా మున్సిపల్ చైర్మన్ నరసరావుపేట ఆర్డీఓ గారు, వీళ్ళందరూ మా యొక్క శ్రమని గుర్తించండి, మాకు ఆర్థిక బాధలు గుర్తించండి. మేము అడుగుతున్న న్యాయమైన డిమాండ్. ఎందుకంటే ఆప్కాస్లో ఉన్న కార్మికులందరికీ 21 వేతనం రావాలి. అది ఆ దిశగా మీరు అందరూ ఆలోచించి మా కుటుంబాలు న్యాయం చేస్తారని ఈ పోరాటాన్ని మేము కావాలని మేము సమ్మెలో దిగలేదు. మాకు అత్యంతరం లేక మాకు న్యాయం జరగాలని ఈ 33 సమ్మె చేస్తున్నాం. మరి ఎప్పటికైనా అధికారులు ఆలోచించి ఈ కుటుంబాలని ఆదుకోవాలని, రోడ్డు పడేయొద్దని, లేదు మేము ఇంతే ఉంటామంటే రాబోయే రోజుల్లో బలమైన ఉద్యమాలు నడిపి బలమైన ఉద్యమాలు నడపడం మేము సిద్ధంగా ఉన్నాం. అంత దూరం అధికారులు తీసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.